మూవీ అయితే చాలా బాగుంది. చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నాడు ఆయన మాత్రం. Mahesh Babu even forty two at the age of ఆ ఏజ్లో కూడా ఆయన స్టెప్స్ చాలా ఈజీగా, మూవ్స్ మంచిగా చేస్తాడు. డ్యాన్స్ అయితే అదిరిపోయింది ఆయనది. సాఫ్ట్, I mean ఆయనకి జనరల్గా మాస్ మాస్ సైడ్ అంత సూట్ అవుతుంది అంటారు, బట్ ఈ మూవీలో అయితే మాస్ మాస్ సైడ్ కూడా చాలా బాగా సూట్ అయింది ఆయనకి.
త్రివిక్రమ్ గారి కామెడీ టైమింగ్ ఎలా ఉంది?
కామెడీ మాత్రం చింపేశారు. డైలాగ్స్కి నవ్వు అసలు నవ్వు నవ్వని మినిట్ అంటూ లేదు, అంత బాగుంది మూవీలో. కామెడీ అయితే సూపర్ ఉంది. హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Eight eight to nine nine ఈజీగా ఇచ్చేయచ్చు. యా.
ఓకే, ఇందులో మహేష్ బాబు ఎక్కువ డాన్స్ చేశారా, శ్రీలీల ఎక్కువ డాన్స్ చేశారా?
మీకు నచ్చిందా?
ఇద్దరు కాంపిటేటివ్గా చేస్తారు.
ఎవరి డాన్స్ ఎక్కువ నచ్చింది?
ఇద్దరిది బాగుంది.
సో మహేష్ బాబు లుక్ ఎలా ఉంది?
మహేష్ బాబు లుక్ ఆబ్వియస్లీ ఎప్పుడు బాగుంటుంది.
మీరు మహేష్ బాబు ఫ్యానా? మీకు ఎంతవరకు నచ్చింది? మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా బాగాలేదు అని అంటున్నారు కదా.
అంటే నువ్వు సాటిస్ఫై అయినావా?
ఆ, నేను సాటిస్ఫై.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు? Nine. Thank.